కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ వద్దురా, కాంగ్రెస్ వద్దురా, కాంగ్రెస్ వద్దురా, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, జై తెలంగాణ. గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. కాంగ్రెస్ వద్దురా,
కాళేశ్వరం వద్దురా,
కాంగ్రెస్ వద్దురా, కాంగ్రెస్ వద్దురా,
కాళేశ్వరం వద్దురా,
కాంగ్రెస్ వద్దురా, కాంగ్రెస్ వద్దురా, కాంగ్రెస్ వద్దురా.
కాళేశ్వరం వద్దు,
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. రైతుల ద్రోహి రేవంత్ రెడ్డి, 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 రైతుల ద్రోహి రేవంత్ రెడ్డి. దొంగలకే దొంగ, రేవంత్ రెడ్డి దొంగ, దొంగలకే దొంగ, రేవంత్ రెడ్డి దొంగ, దొంగలకే దొంగ, రేవంత్ రెడ్డి దొంగ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ వీరులకు జోహార్, తెలంగాణ వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ.
నశించాలా రైతు వ్యతిరేక ప్రభుత్వం, నశించాలి రైతు వ్యతిరేక ప్రభుత్వం. కాళేశ్వరంపై కుట్రలు పాల్పడుతున్న కాంగ్రెస్ పార్టీ నశించాలి. కాళేశ్వరంపై కుట్రలు పాల్పడుతున్న కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం నశించాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం నశించాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం నశించాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి, తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి, తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి, తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి. ఖబర్దార్ తెలంగాణ వ్యతిరేకులారా, ఖబర్దార్ రైతు వ్యతిరేకులారా, ఖబర్దార్ తెలంగాణ వ్యతిరేకులారా, ఖబర్దార్ తెలంగాణ రైతాంగ వ్యతిరేకులారా. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి, తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై తెలంగాణ, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై తెలంగాణ.
కదా నేను ఏమంటున్నా, దిష్టి బొమ్మ దగ్ధం అంటే నువ్వు జస్ట్ వేరే ఉంటుంది కానీ ఇట్లా పెట్రోల్ డీజిల్ పోసుకుని ఏంది నాకు అర్థం కాదా? సెన్స్ ఉండక్కర్లే. ఇక మీరు కాదు అర్ధ గంట నుంచి ధర్నా చేస్తారు, మిమ్మల్ని ఎవరు అన్నారా? మేము ఆపినా ధర్నా చేసుకుంటే మీ హక్కు ఎవరు కాదట్లేదు. పెట్రోల్ డీజిల్ పోసుకుంది అబ్బా, నాకు సెన్స్ ఉండక్కర్లే. కొత్త కొత్త కల్చర్ ఎందుకు పెడుతున్నా నాకు అర్థం కాదా?
సార్ అది మీరు అడ్డుకుంటున్నప్పుడు సహజంగానే కొందరి దగ్గర మేమేం మీరు చెప్పింది మా కోసమే.
ఏ బాబు అడ్డుకోడు. నేను ఏమంటున్నా నేను ఏమంటున్నా
మీరు అది ఏం సార్,
నేను ఏమంటున్నా పెట్రోల్ డీజిల్ పోస్తున్నా కాదు భయ్, పెట్రోల్ డీజిల్ పోస్తున్నా పెట్రోల్ డీజిల్ పోస్తున్నా ఎవరికైనా అంటుకుంటే ఎవరు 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 రెస్పాన్సిబుల్ అవుతారు?
మీరు మీరు చెప్పేది కరెక్టా సార్?
అరే కాదు బాబు,
అవును సార్, అట్లా చేస్తే అది న్యూస్
నేను ఏమంటున్నా అంటే తప్పు చేస్తే నువ్వు అంటుకుని తప్పు సెన్స్ ఉండాలి.
సార్ ఇంకో సందర్భంలో చెప్పండి
తప్పు చూస్తున్నావు ఇది కరెక్ట్ కాదు.
సార్. సార్ ఇంకో సందర్భంలో చెప్పండి సార్.
పెట్రోల్ డీజిల్ పోస్తారా ఎవరన్నా?
సార్ అయిపోయింది కదా సార్, మీరు మా కోసం చెప్పారు, మీరు మా కోసం చెప్పింది సార్, అయిపోయింది.
బొమ్మలని మీరు మీకు న్యాయం కానట్లేదు. నేను ఏమంటున్నా అంటే ఇంతమంది బాబున్నప్పుడు పెట్రోల్ డీజిల్ పోసుకుంటే అందరికి ఎవరికైనా ఫైర్ యాక్సిడెంట్ అవకాశం ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ మా కోసం
నా యూనిఫామ్ మీద పెట్రోల్ పడదు పడ్డది. ఇప్పుడేనైతే బాబు నువ్వు కరెక్ట్ కాదు, నువ్వు కరెక్ట్ మాట్లాడతలేవు, నువ్వు పద్ధతిగా మాట్లాడతలేవు.
సార్. ఇప్పుడు
తెలంగాణ ప్రజలను మభ్యపెట్టుకొని కేసీఆర్ గారిని, కేసీఆర్ గారి కుటుంబాన్ని, గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేదానికి ఒక కుట్ర వన్ని బీజేపీతో కుమ్మక్కయ్యి అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. నిన్న ఒక్కరోజే కాళేశ్వరం మీద కమిటీ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెడుతున్నామని చెప్పి దాని మీద హరీష్ రావు గారు మాట్లాడుతూ ఉంటుంటే దాన్ని తప్పించుకోవడానికి అనేక అడ్డంకులు కల్పించి ఆఖరికి సిబిఐకి అప్పచెప్తా ఉన్నారు. సిబి సిబిఐ అంటే ఇప్పటిదాకానేమో కాంగ్రెస్ పార్టీ కమిషన్ అయింది, రేపేమో బీజేపీ కమిషన్ అవుతుంది. అసలు ఈ కమిషన్లు ఎందుకు అని అడుగుతా ఉన్నా నేను. తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎన్ని కుట్రలు చేసుకుంటా రెండు మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని చిన్న చిన్న మరమ్మతులు చేసి తెలంగాణ ప్రజలకు నీళ్ళు ఇవ్వకుండా ఎన్ని రోజులు ఈ తెలంగాణ ప్రజల్ని మభ్యపెడతారు? తెలంగాణ రైతుల కష్టాన్ని చూసుకుంటా మీరు ఎన్ని రోజులు ఉంటారు అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. సిబిఐ ఏం చేస్తుంది? సిబిఐ కేసీఆర్ ఎక్కడ ఒక్క ఒక్క రూపాయి అవినీతి పాల్పడింది లేదు. అసలు నిజంగానే కేసీఆర్ అవినీతికి పాల్పడితే ఈ ఇరవై నెలల నుంచి మీరు ఊపుకుంటోళ్ళేనా? ఎన్ని అనేక సందర్భాలలో అనేక చూసినాం మనం. ఎన్ని చేసిండ్రు ఇప్పటికీ? ఓసారేమో కేటీఆర్ గారి మీద ఈ కార్ రేసు మీద కేసు అన్నారు. ఆ తర్వాత ఛత్తీస్గఢ్ నుంచి కొన్నటువంటి కరెంటును దుర్వినియోగం చేశారు, అక్కడి నుంచి ఎక్కువ ఛార్జీలు పెట్టుకున్నారు, అక్కడ దుర్వినియోగం చేసిరు అని అన్నారు. ఎన్ని పూటకో మాట మాట్లాడుతున్నారు కానీ ఇవాళ వరకు ఇరవై నెలలు గడిచినా కానీ ఏ ఒక్కటి కూడా మీరు ఏం రుజువు చేయలేకపోయినారు, ఏం చేయలేకపోయినారు, ఏం పీకలేకపోయినారు కూడా. ఇంకా కూడా ఏదో ఏదో చేస్తాం, ఏదో ఏదో చేస్తామని మీ కళ్ళబొల్లి మాటలు, ఎన్నికల ముందు మీరైతే కళ్ళబొల్లి మాటలు మాట్లాడినరో ఆ మాటల్ని ఇవాళ తెలంగాణ ప్రజలు నమ్మటానికి వినటానికి సిద్ధంగా లేరు అని చెప్పి మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు నిన్న కాళేశ్వరం గురించి జరిగినటువంటి చర్చకు మీరు సిబిఐకి అప్పచెప్పిన దానికి యావత్ తెలంగాణ ప్రజలు కూడా అసహ్యించుకుంటా ఉన్నారు. దానిలో భాగంగానే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో భువనగిరిలో
నిర్మాణాలే కాళేశ్వరం తప్ప మేడిగడ్డ ఒకటే కాళేశ్వరం కాదు. ఈ రోజు మేడిగడ్డలో రెండు పియర్లు కూలిపోతే ఏం చేస్తున్నావు రేవంత్ రెడ్డి? ఇరవై రెండు నెలలు అయింది, మూడు వందల కోట్లు పెడితే అది రిపేర్ అయిపోయేది. బాజాబ్తా ఈ రోజు మా చెర్లలో నీళ్లు ఉండేవి. నీ నిర్లక్ష్యమే ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లాల రైతుల కోపానికి నువ్వు గురవుతా ఉన్నావు. తస్మాత్ జాగ్రత్త, నీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో పడ్డాయి. నువ్వు ఆగమైపోయేది తథ్యం. రాహుల్ గాంధీ పేరు చెప్పుకుంటున్నావు. ఈ రాహుల్ గాంధీ స్టేట్మెంట్లనేమో సిబిఐలు, ఈడీలు, ఐటీలు మరి కేంద్ర ప్రభుత్వానికి వెపన్ అయిపోయినాయని చెప్తున్నారు. అంటే ఆయుధాలు అంటున్నారు. మరి నువ్వు కూడా అదే ఆయుధం యూజ్ చేస్తున్నావు కదా, మన బుద్ధుందా నీకని అడుగుతున్నావు.
ఏమైనా బుద్ధుందా నీకు? నిజంగా ప్రజల పట్ల ఆలోచన ఉంటే, ప్రజల సంక్షేమమే నువ్వు కోరుకుంటే, మొన్నటికి మొన్న పదిహేను రోజులు వరుసగా వర్షాలు వచ్చి వరదలు వచ్చి మెదక్ జిల్లాలో, కామారెడ్డి జిల్లాలో ప్రజలాగమైపోతా ఉంటే, మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ పోవాలంటే, సూర్యాపేట పోవాలంటే హెలికాప్టర్ వేసుకొని పోతాడు. ఆ మెదక్ జిల్లాకి హెలికాప్టర్ వేసుకొని పోయి లేదా? ఈరోజు ప్రభుత్వం యొక్క హెలికాప్టర్ వేసుకొని ఎక్కడో వేరే రాష్ట్రంలో మరి పుస్తకావిష్కరణ అంటే ఉరికిన రేవంత్ రెడ్డి, మరి ఇక్కడ ఈ రాష్ట్రంలో వరదల వల్ల అతలాకుతలమవుతున్న ప్రజల గురించి నీకు పట్టింపు లేదా అని అడుగుతా. ఈరోజు కాళేశ్వరం పేరు మీద నువ్వు ఆడుతున్న డ్రామాలకు తెరబడే రోజు వచ్చింది. రైతులంతా ఏకమైనరు, నీ అబద్ధాలు కనిపెట్టిరు, నీ ఎండగట్టే కాలం దగ్గర పడింది. జై తెలంగాణ.
ఏ రోజు కూడా రైతుల కోసం, ప్రజల కోసం, ఇచ్చిన హామీల కోసం పనిచేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కేసీఆర్ మీదనే ఏ రకంగా బదనాం చేద్దామా, ఉన్న మంచి పేరుని ఎట్లా చేయకూడదామా, కాళేశ్వరం లాంటి గొప్ప ప్రాజెక్ట్ని ఎట్లా బదనాం చేద్దామా అనే ఆలోచన తప్ప ఇంకో ఆలోచన లేదు. మనము కేసీఆర్ గారు ఎంతో గొప్ప ఆలోచనతో కాళేశ్వరం కట్టాడు. మనకు నీరుకి ఎంత కష్టం ఉందో, తాగడానికి, సా సాగు చేయడానికి చాలా కష్టాలు ఉన్నాయి మనకు. నీటి కష్టాలు తీర్చాలనే ఆలోచనతోని ఒక గొప్ప ప్రాజెక్ట్ కాళేశ్వరం అనేది. తద్వారానే ఈరోజు మా ఆలేరు కానీ, భువనగిరి కాన్స్టిట్యున్సీ కానీ మొత్తం కాళేశ్వరంతోనే, ఇటు మల్లన్న సాగర్తోనే, మా అందరి కొండపోచమ్మ మల్లన్న సాగర్తోనే మాకు దిక్కు. లేకపోతే సాగునీరు కూడా తాగునీరు రెండు ఉండక ఎడారి లెక్క ఉండేది. కానీ అలాంటి గొప్ప ప్రాజెక్టు కడితే దాని ద్వారా మంచి పేరు వస్తుంది. ఎక్కడనో రెండు పియర్స్ కుంగిపోవడంతో దాంతో మొత్తం కాళేశ్వరం మొత్తం కుంగిపోయని చెప్పి అబద్ధాలు ఆడడం, అబద్ధాలు ఆడి పబ్బం గడుపుకుంటున్నాడు. అది కాదు, మీరు ఇచ్చిన మాట ఏంది? ఆ రోజు ఎలక్షన్ టైంలో ఎన్నో అబద్ధాలు ఆడారు, ఎన్నో మాయ మాటలు చెప్పారు, ఆరు గ్యారంటీలు చెప్పారు. అవి ప్రజలకు చేయండి. మనం అందరూ తెలిసిన మనతో రైతులు ఎంత కష్టపడతారు అనేది. ఏదో ఒక దేవుడి దయించి మొన్న నీళ్లు బాగా వచ్చినాయి కానీ, వర్షాలు వచ్చినాయి కానీ, లేకపోయి ఉంటే చాలా కరువు కాటక ఉండేది. రేపు రాబోయే కాలంలో మళ్ళా వర్షం కోసం మా ముఖ్యమంత్రి ఆ గతంలో మా కేసీఆర్ అనేది మొగులు చూడొద్దు, మొగులు దిక్కు చూడొద్దు వర్షాలు లేకపోతే అని చెప్పి గొప్ప రిజర్వాయర్లు కట్టాడు. అంటే మొత్తం మీరంతా కూడా ఆడ కాళేశ్వరం ద్వారా వచ్చిన ఇటు మల్లన్న సాగరు, ఇటు కొండపోచమ్మ అన్నీ కూడా రిజర్వాయర్లు నింపండి. ఇప్పుడు నీళ్లున్నాయి, నింపితే రేపు ఎండాకాలం అప్పుడు నీటి కష్టాలు, సాగునీటిగా తాగునీటి కష్టాలు తీరాలంటే రిజర్వాయర్తో సాధ్యమైద్దని మా ముఖ్య మా కేసీఆర్ గారు గొప్ప ఆలోచనతో చేసిండు. కాబట్టి ముందుగా ఇటు కాల్ చెప్పి నూట పది కోట్ల రూపాయలు వాళ్ళకి బ్యాలెన్స్ ఇవ్వాలి. ఇచ్చి కాల్ చేయించి ఆ రిజర్వాయర్స్ కంప్లీట్ చేసి రిజర్వాయర్స్ నింపండి. తద్వారా రైతులకు సాగునీటి తాగునీటి కష్టాలు తీరుతాయి. ముందు దాని మీద దృష్టి పెట్టండి. ఊకే పొద్దున్న లేస్తే ఎప్పుడు వచ్చిర్రు అయిపోయింది, ప్రభుత్వం వచ్చి ఇరవై సంవత్సరం ఇరవై నెలలు అయింది. మీరు ప్రజలకు ఇచ్చిన మాట చేయండి తప్ప ఊకే కేసీఆర్ మీద వాడు ఊకే ప్రతిసారి కేసీఆర్ని బదనాం చేద్దామా బదనాం చేద్దామనే ఆలోచన పెట్టుకోకుండా ప్రజలకు ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్ట కోరుతున్నాం.
అవపడతలేదు. ఎందుకంటే ఇక్కడ యాదాద్రి భువనగిరి జిల్లాలో నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో జరిగినటువంటి అంశాలు, అక్కడ అసెంబ్లీలో హరీష్ రావును కూడా అనేక సార్లు ముప్పై సార్లు అడ్డుకొని కాళేశ్వరం ప్రాజెక్టు గురించి నిజాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తే అబద్ధాలతోని పీసీ ఘోష్ కమిషన్ను మరి ముందట పెట్టి ఆ కమిషన్ ద్వారా ఏదో తప్పు జరిగిందని చెప్పి చెప్పినటువంటి ఆ మాట చూస్తే ప్రజలందరూ కూడా విస్తుపోతా ఉన్నారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ నిజంగా నీళ్లు వస్తున్నాయంటే కాళేశ్వరం ద్వారా అన్ని ప్రాంతాలకు నీళ్లు వస్తే ఇక్కడ ఉన్నటువంటి రైతన్న నిజంగా కూడా కడుపు నిండా అన్నం తినే పరిస్థితి ఏర్పడ్డది. కానీ ఇవాళ ఆ కాళేశ్వరం ప్రాజెక్టును గిట్టలేక అటు బీజేపీ బీజేపీని అడ్డం పెట్టుకొని బీజేపీకి సహాయంగా మారి ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్ర సిబిఐ కేసు వేస్తామని చెప్పి సిబిఐ ఎంక్వైరీ చేస్తామని చెప్పి చెప్పినటువంటి మాట చూస్తే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తా ఉంది. ఇవన్నీ కూడా అసెంబ్లీ ఎందుకు పెట్టిందో నిన్న అర్థం కాదు. అసెంబ్లీలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అని చెప్పిండు. ఆ బీసీల రిజర్వేషన్ కూడా తూతూ మంత్రంగా ఏదో చేసినట్టుగా నేను చేస్తా ఉన్నాను కానీ కేంద్ర ప్రభుత్వం ఇవ్వదని చెప్పి నెపంతోని అదొక అబద్ధం, మోసం, బీసీలను మోసం చేసిండు. మళ్ళొక్క మాట ఏమంటున్నాడంటే కాళేశ్వరం మీద ఏదో జరిగిపోయిందని చెప్పి మరి పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిందని చెప్పి చెప్తా ఉన్నాడు. అటువంటి కమిషన్లు వందల కమిషన్లు ప్రభుత్వాలు వేసినాయి, కానీ ఏదన్నా నిలబడ్డదా? ఇవాళ సిబిఐ సిబిఐని ఇచ్చిన వెంటనే అర్థమైతా ఉంది బీజేపీ కనుసన్నలో పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా బీ బీ బీజేపీకి బీ టీమ్గా పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ నిజంగా తెలంగాణ ప్రజలను మోసం చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. తెలంగాణ ప్రజలను దగా చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. తెలంగాణకు ఇచ్చినటువంటి హామీలు దారి మలచడానికి, ఆ దారి మలిచి ఎవరు కూడా ప్రజలు అడగకుండా చేయడానికి ప్రయత్నం చేస్తా ఉండు. ఇవన్నీ కూడా ప్రజలు ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో బీఆర్ఎస్ పార్టీ నిలదీస్తుంది.
అసెంబ్లీలో సిబిఐకి అప్పగించారు. కేవలం బీజేపీ కాంగ్రెస్ కుమ్ముకై కేసీఆర్ గారి మీద కాళేశ్వరం దాని మీద సిబిఐకి అప్పగించడం జరిగింది. ఇది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అసెంబ్లీలో అన్ని పార్టీలలో ఎవరు కూడా దీన్ని ప్రస్తావించలేదు. ఒక బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులే ప్రస్తావించారు దీనికి సిబిఐకి ఇవ్వాలి కాళేశ్వరం ఇష్యూ మీద. ఏదేమైనా తెలంగాణ ప్రజలు, తెలంగాణ సాధించిన వ్యక్తి కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ అంతా సస్యశ్యామలమైంది. ఇటువంటి చిల్లర రాజకీయాలకు ప్రజలే బుద్ధి చెప్తారు. తప్పకుండా ఇటువంటి ఉద్యమాలు చేస్తూ ఉంటే పోలీసులు ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో తెలంగాణ ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు. ఈ చిన్న చిన్న ఈ పోలీసులతో అయ్యేది ఏమీ లేదు. తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజలన్నీ గమనిస్తున్నా ఉన్నారు. ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెట్టినా చిత్తు చిత్తుగా ఓడిపోయే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. వాళ్ళకి తెలిసే తప్పుడు పనులన్నీ చేస్తూ ఉన్నారు. ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ అన్నారు, దాన్ని కూడా తప్పదాటే ప్రయత్నంలో రేవంత్ ప్రభుత్వం ఉంది. తప్పకుండా బీసీలకు న్యాయం జరగాలంటే ఈ ప్రభుత్వం చేయదు, ఏం చేసినా దీనికి న్యాయం చేయాలంటే మళ్ళీ కేసీఆర్ గారు వచ్చినాకనే జరుగుతుందని చెప్పి చెప్తా ఉన్నాను. ముగిస్తాను. జై జై తెలంగాణ.